నా పేరు హరినాథ్. రాజేశ్వరి ఎంటర్ప్రైజెస్ అనేది గాంధీనగర్ ఇండస్ట్రీ ఏరియాలో ఉంది మాది. నేను ఐటీఐ ప్లాస్టిక్ చేసి ఒక ఇరవై ఐదు సంవత్సరాల క్రితం బీడీఎల్లో క్యాజువల్గా పనిచేసి, తర్వాత ఒక సిక్స్ మంత్స్ పనిచేసిన తర్వాత నా స్వతహాగా ఒకటి hand hand moulding injection moulding పెట్టి ఇప్పుడు ఇంజనీరింగ్, ప్లాస్టిక్ వివిధ ఉత్పత్తులు చేస్తూ త్రీ క్రోర్స్ టర్న్ ఓవర్ తోటి ఇప్పుడు గిరిధర్ గారు చెప్పినట్టు ఒక ఆదర్శం తీసుకొని వంద కోట్ల టర్న్ ఓవర్కి వెళ్ళాలని చెప్పి ఇప్పుడే ఇటీవలనే నాకు సిడ్బి ఒక టూ క్రోర్స్ లోన్ శాంక్షన్ చేసింది. ఇంకా ఈ ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ మిషన్ లేత్ అదే lathe machine, milling machine, turning, injection moulding one fifty tons plastic ఉత్పత్తులను తయారు చేయడానికి పెద్ద ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వెయిట్ వరకు ప్లాస్టిక్ రేట్స్ కానీ ఏవైనా వస్తాయి. ఏదైనా మా దగ్గర కొనదలుచుకుంటే చాలా తక్కువ రేట్ తోటి జీబీఎన్ ఆధ్వర్యంలో మీకు అందరికీ సప్లై చేస్తాం. మా ఇండస్ట్రీ ఉత్పత్తులు మీరు తప్పకుండా సేల్ చేయాలి. ఇక్కడ మీరు కొనాలి, సేల్ చేయాలి.